మరో ఖలేజాగా మారిన గుంటూరు కారం. నేను మీ టీఎఫ్ఐ కట్టుబానిస Bobbatla Pandu alias Gopi. Hi, hello, నమస్తే, ఆదాబ్. Welcome to T F I కట్టుబానిస. TFI కట్టుబానిస అంటే టీఎఫ్ఐ కట్టుబానిస మాత్రమే కాదు, టీఎఫ్ఐ కట్టుబానిస. ఏ సినిమా అయినా, ఏ హీరో అయినా, ఏ ప్రొడక్షన్ అయినా, ఏ సెంటర్ అయినా, ఏ ప్రొడ్యూసర్ అయినా కూడా ఏ సినిమా రిలీజ్ అవుతున్నా అది హిట్ అవ్వాలని, దండు దండుగా కలెక్షన్లు రావాలని నిరంతరం తాపత్రయపడే వ్యక్తిలో నేనొక్కడిని. వారినే టీఎఫ్ఐ కట్టుబానిస అంటారు. టీఎఫ్ఐ కట్టుబానిస అంటే చిన్న పదం కాదు, అదొక ఉద్యమం. ఆ ఉద్యమంలో అలాంటి ఎందరో గొప్ప వ్యక్తుల్లో నేను ఒకడిని. ఏదేమైనా పర్లేదు, జీవితం షెడ్కి వెళ్ళిపోయినా ఏదైపోయినా టీఎఫ్ఐ మాత్రం బాగుండాలి, టీఎఫ్ఐ మాత్రమే బాగుండాలి అని కోరుకునే వ్యక్తుల్లో నేను ఒక్కడిని.
కెరీర్ దేవుంది మావా, టీఎఫ్ఐ బాగుంటే చాలు.
ఓకే ఫైన్, మనం మన టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు ఈరోజు మన టాపిక్ గుంటూరు కారం. అసలు ఏమైంది గుంటూరు కారానికి? నిజంగానే ఫ్లాప్ అయిందా, ఆర్ ఎల్స్ త్రివిక్రమ్ రైటింగ్స్ మన జనరేషన్కి సరిగ్గా రీచ్ అవ్వట్లేదా? ఎందుకంటే ప్రీవియస్గా వచ్చిన త్రివిక్రమ్ ప్రాజెక్ట్స్ అరవింద సమేత కానీ కో అండ్ కో కానీ ఇనీషియల్గా అయితే ఫ్లాప్ టాక్తో కానీ నెగిటివ్ టాక్తో కానీ నడుస్తూ వచ్చాయి. యాజ్ the same Guntur కారం కూడా అలాగే నెగిటివ్ టాక్తో కానీ ఫ్లాప్ టాక్తో కానీ ఇనీషియల్గా వచ్చింది. ఇప్పుడు వాటి పరిస్థితులు వేరేగా ఉన్నాయి. కానీ ఇలాంటి జనరేషన్లో మన్మధుడు లాంటి కల్ట్ క్లాసిక్ మూవీ ఇప్పుడు రిలీజ్ అయితే మన జనరేషన్ అర్థం చేసుకోగలదా? దాని డైరెక్టర్ విజయభాస్కర్ గారు వేరైనప్పటికీ ఆ రైటర్ త్రివిక్రమ్ అవ్వడం వల్ల ఈరోజు మన టాపిక్ పర్టికులర్లీ రైటింగ్స్ కోసం కాబట్టి మన్మధుడు ప్రస్తావన తేవడం జరిగింది. చూద్దాం ఏదేమైనప్పటికీ ఈరోజు మనతో పాటు మహేష్ బాబు గారి ఫ్యాన్ మహేష్ ఉన్నాడు.
చెప్పండి మహేష్ గారు, గుంటూరు కారం హిట్టా ఫ్లాపా?
అంటే ఆ, అది అది నేను చెప్పలేను కానండి, ఆ, నా వరకైతే నాకు నచ్చింది. ఉమ్.
ఇలా ఆన్సర్ చెప్తే కుదరదండి, ఎందుకంటే మాకు క్లారిటీ కావాలి. అసలు మీ ఫీలింగ్స్ ఏంటి? రిలీజ్ కాకముందు ఏమనుకున్నారు, రిలీజ్ అయ్యాక ఏం జరిగింది?
ఆ, ఆ, ఓకే, ఆ, చెప్తానండి, కానీ నాకు కొంచెం టైం కావాలి.
షూర్, టేక్ your time అండి.
ఆ, అది ఏంటి అందరూ ఎలా అంటున్నారు, క్యాస్ట్ నుంచి క్రూ నుంచి అందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. ఏంటి అసలు ఈ సినిమా?
నిజమేరా,
ఒరే నువ్వెప్పుడు వచ్చారు రవి?
మా మహేష్ బాబు ఫ్యాన్స్ రా బాబు. పేరు వింటే చాలు ఎక్కడుంటే అక్కడ వాలిపోతాం.
ఆ, అది నిజం అనుకో. ఆ.
ఏదైనా బాబు ల్యాండ్ అయ్యే వరకే. వన్స్ ల్యాండ్ అయితే అపోజిషన్ కి బ్యాండే.
అరే అరే అరే, నేను బాబు ఫ్యానేరా. ఉమ్, నాకు ఎలివేషన్లు ఇష్టమే కానీ కొంచెం ప్రాక్టికల్గా కూడా ఉండాలేమో అన్న ఉద్దేశం రా. ఆ.
ఏం ప్రాక్టికల్ రా, హిట్ టాక్ వస్తే చాలు నాలుగు వందల కోట్లు పక్క. అది బాబు కెపాసిటీ, ప్రాక్టికాలిటీ ఏమని చెప్పు, అదే ప్రాక్టికలే.
అదే హిట్ టాక్ రావాలిగా. ఎప్పుడో మేలు స్ట్రైక్ అని ఒక అప్డేట్ దింపాడు రా. దాని తర్వాత సరిగ్గా అప్డేట్లు లేవు, ఏం లేవు. ఆ? ఇదంతా కాక ఇంకో మైనస్ ఏంటంటే క్యాస్ట్లోంచి క్రూలోంచి ఎవడ పడితే ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోతున్నారు.
అవుననుకో, కాకపోతే బాబు ఒక్కడు చాలురా, ఎప్పుడుంటే ఏంటి లేకపోతే ఏంటి.
ఆ, ఆ, చ- చాలు అనుకో, కాకపోతే సరైన స్టోరీ లేదంటున్నారా. అండ్ హై ఆక్టేన్ ఎంటర్టైన్మెంట్ ఏదో చెప్పి ఆ, ఇప్పుడు ఇంకోటి ఏదో తీస్తున్నారంట. ఆ, అసలు నాకు ఇదంతా వింటుంటే ఒక ఏం చెప్తాం ఇంకా.
ఆహా, ఇవన్నీ సొల్లురా, ఇవన్నీ ఒక్క నెలలో, ఒకే ఒక్క నెలలో సెట్ అవుతాయి చూడు. బాబు వస్తాడుగా, పండగ తెస్తాడు మనకే, అది పండగలో వస్తున్నాడు. జస్ట్ హిట్ టాక్ రా, తర్వాత మనం చూసుకుంటాంగా ఫ్యాన్స్గా. బాబు వస్తే చాలు.
ఉమ్, ఉమ్.
నన్ను నమ్మకపోయినా పర్లేదు, బాబున్నాడుగా, బాబు నమ్ము చాలు. హలో, ఏరా మహేష్, దొరికా టికెట్స్?
టికెట్సా దొరికే కానీరా, కిందన ఎక్కడ ఉన్నారా, పైన అసలు దొరకే దొరక, ఫస్ట్ రిలీజే చేయట్లేదు అనుకుంటా.
అవి ఎందుకు అవుతాయి బాబు సినిమా బిజినెస్ అవ్వాలిగా.
మరి మనం కూడా చూడాలి కదరా.
అరే అరే అవన్నీ ఎందుకు మనకి? అసలు నీకు టికెట్స్ కావాలి అంతేగా?
అదే అనుకో.
ఓకే ఓకే, అయితే నేను చెప్పే జాగ్రత్తగా విను. షరతులో టికెట్స్ ఉన్నాయి. ఒక టికెట్ రెండు వేలు తీసుకుందామా?
టికెట్ రెండు వేలా?
తీసుకుందాంరా, వెళ్ళిపోదాం. అసలు బాబు సినిమా బెనిఫిట్ షో అది అంటే తిరుగు లేదురా, రచ్చ రచ్చ.
అవునులే. సరే తీసేసుకో, ఏదో ఒకటి సెర్చ్ చేద్దాంలే బొక్క ఏదైతే అది.
అది సరే తీసుకుంది అయితే ప్రయత్నం చేస్తున్నా.
అయినా ఏంట్రా బాబు టెన్షన్?
నిజమరా బాబు,
అయినా ఏంట్రా మన నాగే లేపు లేపు దొబ్బుతున్నాడుగా, మామూలుగా లేదు అసలు.
నిజమరా. ఆయన ఎంత తూపులో వస్తే అంత లేపుతాడు చెప్పు. ఇంకా బా క్యాంట్ వెయిట్ రా.
అంతేగా, దెబ్బ అవ్వదుగా.
నేను మాట్లాడుతున్నా చూసావుగా నువ్వే మన నాకు కాన్ఫిడెన్స్. ఇక్కడ దెబ్బయ్యే ఛాన్సే లేదురా. అసలు ఆ షోలు చూసావా? ఒంటి గంటకి రెండు గంటలకి అమ్మో ఎన్ని షోస్ రా బాబు. ఇప్పుడు తెలుస్తుందే మన బాబు ఫ్యాన్స్ సత్తా ఏంటో మిగతాలకి.
అదే భయం వేస్తుంది మరి.
ఏదైనా సరే తీసుకున్నాం కదా, పొద్దున్న రెడీగా ఉండు, దౌలు తీరుతా వచ్చే.
సరే.
కొద్దిగా దెబ్బేసాడు. మార్క్ ఏదైతే ఉందో త్రివిక్రమ్ది కంప్లీట్లీ ఫెయిల్డ్ అక్కడ.
అని మనం రాత్రి చూసాం దీని అమ్మ అదే సినిమా అంటే.
ఏమైందిరా ఫ్లాప్ అంటున్నారేంటి?
మరేం చేస్తా, దెబ్బేసాడంటారు గురూజీ. అయ్యి బాబా,
ఏం చేస్తాం, చూద్దాంలే.
చూద్దాంలే, కానీ ఇంట్రెస్ట్ పోయిందిరా. ఏ అమ్మ పోయినట్టే. ఐదేళ్ళు ఐదేళ్ళు కూడా చూడలేమురా బాబుని. వా ఏంట్రా గురూజీ ఇలా చేసాడు. అమ్మా అసలు ఏంట్రా తీశాడు గురూజీ. ఒక సరైన ఫైట్ లేదు, ఒక బీజియం లేదు, ఇంకా పాటలు ఏదో చూడగలిగాం కానీ ఏంట్రా క్రింజ్ కామెడీ. ఎవరా చూస్తాడు ఇది? బాబు అంటే ఏమనుకుంటా,
అంటే మరీ అంత వర్స్ట్గా లేదు కదరా.
బొక్క ఉంది అసలు. మాస్ ఏది? బాబు అంటే మాస్ ఎక్స్పెక్ట్ చేసి వస్తాం కదా, అనేది అసలు చెప్పింది ఏంటి, మనం చూసింది ఏంటి ఇప్పుడు? ఛే, నేను ఉండలేనురా. ఇప్పుడు ట్విట్టర్లో కూడా వాళ్ళు
అరే అరే ఏంటి వెళ్ళిపోయాడు?
సో మీకు ఫ్లాప్లా అనిపించింది అనమాట.
నాకైతే అంత ఫ్లాప్ లాగా ఏం అనిపించలేదన్న. నాకైతే నచ్చింది, బాగానే అనిపించింది కూడా సినిమా నాకైతే, నా వరకు.
ఓకే,
ఇది గుంటూరు కారం కాదు భయ్యా, చాలా ఘోరం.
ఎందుకు భయ్యా?
అసలు ఏం లేదు భయ్యా ఈ సినిమాలో, మొత్తం డోల్లే. అసలు త్రివిక్రమ్ బాబుకి ఏం చెప్పి ఒప్పించాడో.
ఓహో
అజ్ఞాతవాసి టూ లాక్ కూడా ఉందన్నారు భయ్యా కొంతమంది. అసలు ఎలాంటి ఎలాంటి సినిమాలు తీశాడు భయ్యా త్రివిక్రమ్ ముందు.
ఎటువంటి ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటాను.
అసలు పని వాడినట్టుగా లేడు ఈ సినిమాకి. గో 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 ఘోరం, చాలా చాలా ఘోరం. రప్ప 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 రే.
ఓహో, అయితే డైలాగులు బాగాలేదు, అస్సలు ఎవ్వరికి అర్థం కాలేదు అంటున్నావు అంతేనా?
అవును భయ్యా.
ఆయన గుంటూరు టు హైదరాబాద్ అన్నిసార్లు తిరగడం ఏంటి భయ్యా? నాకు ఎంతసేపు తెలియదు, కానీ గూగుల్లో కొట్టి చూస్తే ఆరు గంటలు ఉందా? ఆరు గంటలు అసలు ఎలా అంటే ఫోన్ లేవా?
మీరు రివ్యూస్ ఇస్తున్నారా, క్రిటిసైజ్ చేస్తున్నారా?
రే.
రివ్యూస్ భయ్యా.
నాది కూడా.
మరి మీరు స్టోరీ మీద మాట్లాడాలి కానీ ఈ తుప్పస్ లాజిక్లు ఏంటి? హైదరాబాద్ టు గుంటూరు ఎన్నిసార్లు వెళ్ళాడు? ఏ ఫోను లేవా? ఫోన్ చేసి మాట్లాడుకోలేరా? ఆడికి వెళ్ళాలనిపించింది, ఆడు వెళ్ళాడువే. ఆడికి ఆడ అమ్మ మీద అంత ప్రేమ ఉంది కూడా ఆడు వెళ్ళాడు స్వామి. నీకు ఆడు ఆరు గంటల జర్నీ నీకు చూపిస్తే తప్పు, కానీ వెళ్ళాడని చెప్పాడు అంతే. వెళ్తాడు, ఎన్నిసార్లైనా వెళ్తాడు. ఆడికి ఆ మాత్రం ప్రేమ ఉంది, ఆడికి ఆ మిస్సింగ్ ఫీల్ ఉంది కాబట్టి ఆడు వెళ్తున్నాడు. అది మనం చూడాలి. కానీ ఈ లాజిక్ ఏంటి? ఫోను లేవంటే ఫోన్ చేసి మాట్లాడుకునే పరిస్థితి ఉందా? ఫస్ట్ థింగ్ అక్కడ సినిమా చూసావా? అసలు సినిమాలో చూడాల్సింది ఇదే. అసలు మదర్స్ డే రోజు మదర్ లేనోడికే తెలుస్తుంది కదా అంత దూరం వెళ్ళాలా వద్దా అన్నది. ఇప్పుడు నీకు లేదు, నీకు లేదు కాబట్టి నువ్వు వెళ్ళవు. నువ్వు వెళ్ళవు కదా అని అందరూ వెళ్ళరు కదా అంటే
ఏంటి భయ్యా?
ఏం బాబు పూలకుండి, ఆ Farewell గడికి ఎలాగా బుర్రలేదు, నీకేటైంది? ఏమంటున్నావు? అజ్ఞాతవాసి టూలా ఉందని అన్నారా? అజ్ఞాతవాసి టూలా ఉందని ఎవరు అంటే ఆ ఒపీనియన్ తీసుకొచ్చి నీ రివ్యూలో కానీ నీ ఒపీనియన్లో కానీ ఎలా పెడుతున్నావు? నాకు అర్థం కాలే. అంటే నువ్వు ఆడి ఒపీనియన్కి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయావా, లేకపోతే నీ ఒపీనియన్ అని చెప్పుకొని అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని అనుకుంటున్నావా? నాకైతే అర్థం కావట్లేదు. నీ నీ ఇంటెన్షన్ ఏంటో నీ ఒపీనియన్ ఏంటో నాకు అర్థం కాలే. అజ్ఞాతవాసి టూకి గుంటూరు కారానికి చాలా డిఫరెన్స్ ఉందండి. అసలు ఆ స్టోరీ వేరు, ఈ స్టోరీ వేరు. మరి మీకు అంటే ఇప్పుడు వే ఆఫ్ నెరేషన్ ఒకలా ఉంటే సినిమా స్టోరీ ఒకటి కాదు కదా, నెరేషన్ వేరు, స్టోరీ వేరు. ఎనీవేస్ నాకైతే ఈ పాయింట్లో నువ్వు ఫెయిల్ అయ్యావు అర్థం చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏమన్నా, త్రివిక్రమ్ అసలు పెన్ వాడలేదా? అసలు త్రివిక్రమ్ తీసిన సినిమాలు మన్మధుడు, అతడు లాంటి పోనీ అంత పాత్ర ఎందుకు? రీసెంట్గా వచ్చిన అరవింద్ సమేత డైలాగ్స్ అని నీకు అర్థమవుతాయా? నీ లెవెల్ ఆఫ్ థింకింగ్కి అర్థమవుతాయా అంటే నా ఒపీనియన్ అర్థం కావని. ఎందుకంటున్నానా అంటే ఇప్పుడు గుంటూరు కారం డైలాగ్ తీసుకెళ్ళి లేదా సీన్ కానీ ఆ వీడియోస్ కానీ ఏమైనా తీసుకెళ్ళి మీ మదర్ చూపించు, ఖచ్చితంగా కంటతడి పెట్టుకుంటాడు. ఎందుకంటే నువ్వు కొడుకువే కదా, కొడుక్కి మదర్కి ఉన్న ఆ బాండ్ని ఆ డైలాగ్స్లో ఎలా ఇన్ఫ్యూజ్ చేశారు అన్నది మీ మదర్కి అర్థమవుతుంది. ఎందుకంటే ఆ లెవెల్ ఆఫ్ థింకింగ్కి ఆ జనరేషన్కి డెఫినెట్లీ అర్థమవుతున్నాయి త్రివిక్రమ్ రైటింగ్స్. మనకే మన జనరేషన్కి అర్థం కావట్లేదు. జస్ట్ ఒక ట్రై చేయి, అర్థమైందా నీకు తెలుసు. ఎందుకంటే నా పక్కన ఉన్న చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్ పెద్ద పెద్దలు చాలామంది ఏడ్చారు, నేను చూశాను. అలాగే నేను నీకు చెప్తున్నా, అర్థమైందా? అండ్ ఎవరికీ నచ్చకపోతే, పెన్నే వాడకపోతే, డైలాగులే అర్థం కాకపోతే ఎందుకండి ఇంత ఎంతమంది ఫ్యామిలీ ఆడియన్స్ చూశారు? ఎందుకు వాళ్ళందరికీ నచ్చింది సినిమా? మనకు నచ్చలేదని చెప్పొచ్చు, సరిపోద్ది. పెన్న వాడలేదు, ఇవన్నీ ఇవన్నీ ఎక్స్ట్రా, నీకు అర్థం కాలేదు అంతే.
ఈడు కాదు, నేను దోలేస్తాను నాకు అప్పుడే. అలా కాదు భయ్యా, అసలు ఏంటి అసలు అసలు స్టోరీ ఏంటి, అసలు అమ్మ ఎందుకు వెళ్ళిపోయిందో హీరో అన్న సెకండ్ హాఫ్లో చెప్తాడు. సెకండ్ హాఫ్లో అసలు టూ మినిట్స్ కూర్చోబెట్టి మాట్లాడితే స్టోరీ అయిపోద్ది. దాన్ని ఎంత లాగి సినిమా కింద చేసి అబ్బా అసలు ఆ పాటలు అయితే మరీ ఘోర, ఎందుకు వస్తున్నాయి ఏంటో తెలియదు భయ్యా. అసలు అసలు మీ నిజం సినిమా చూస్తే అసలు పాటలు చూస్తారు. ఇంకా మామ మా ఎస్ ఎస్ చెప్పడం మర్చిపోయాడు, మామ ఎంతైనా స్టో అదే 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 ఆ పాట అయితే బా ఆ వచ్చిన సిచ్యువేషన్ మీరు చూస్తే అసలు చీచి చిరాకు దుబ్బుతుంది అసలు.
అరే Farewell, ఫస్ట్ థింగ్ అన్నీ అర్థమైనోడికి చెప్పచ్చు, లేదా ఏం అర్థం కానోడికి చెప్పచ్చు. కానీ అన్నీ నాకే అర్థమవుతాయి అనుకునేటోడికి ఏం చెప్పగలరా? అసలు నీకు నేను ఏం చెప్పాలి? అవును కరెక్టే, ఆ నాన్న సెకండ్ హాఫ్లో తీసుకొచ్చి చెప్పాడు. ఏమని? అతనికి తెలిసింది చెప్పాడు. వాళ్ళ అమ్మ ఎందుకు వదిలేసిందో అది జరిగింది కాదు, అతనికి ఏం తెలుసో అది చెప్పాడు. కానీ అసలు ఏం జరిగింది అన్నది వాళ్ళ అమ్మ కదా చెప్తుంది ప్రెస్ మీట్లో. చూసావా అది అసలు నువ్వు? అసలు చూసావో లేదో కూడా నాకు తెలియదు. అండ్ నువ్వు అనే పాటలు కానీ క్రింజ్ సీన్లు కానీ whatever it may be, ఏదన్నా ఆ సీన్లు ఆ పాటలు ఆ కామెడీ అవే ఎక్కడోళ్ళు చూస్తారు. మన పేరెంట్ జనరేషన్ చూసేది ఎక్కడోళ్ళు చూసేది అదే, అదే మన తెలుగు రెసిపీ. అర్థమైందా? వాళ్ళకున్న కొన్ని మూవీస్ వాళ్ళకున్న కొన్ని మూవీస్ ఇవి. అన్ని మూవీస్ వాళ్ళు చూడరు. నువ్వు చూసే అన్ని మూవీస్ వాళ్ళు చూడరు. నీకు ఏదైతే యాక్షన్ కావాలో, నీకు ఏదైతే సినిమా కావాలో ఆ సినిమా ఆ నెట్ఫ్లిక్స్లోనే ఎక్కడో ఎడితే వెళ్ళవు చూడు. ఎక్కడికొచ్చి ఈ తెలుగు రెసిపీయే బాగాలేదని ఎందుకు చెప్తున్నావు? నాకైతే అర్థం కాదు. ఈ పాటలే వాళ్ళు వింటారువే. ఇప్పుడు చూసావు కదా ఆ పాటలు, ఈ ఇప్పుడు చూడు, ఈ టైంలో చూడు ఆ పాటలు ఎంత హిట్ అయ్యాయో, ఆ కామెడీ ఎంత బాగుందని అంటున్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ ఎంటర్ అయిన తర్వాత కదా అవన్నీ నచ్చే వాళ్ళకి. పోనీ మన జనరేషన్ వరకు ఫెయిల్ అయిపోయింది మూవీ అనుకో, కానీ ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చింది, పెద్దోళ్ళకి నచ్చింది, వాళ్ళకి ఇలాంటి మూవీసే కావాలి. ఇప్పుడు మహేష్ బాబు కూడా ఆల్ ఆఫ్ the sudden వెళ్ళి నేను ఓన్లీ యాక్షన్ మూవీసే చేస్తానంటే మరి వీళ్ళు వీళ్ళు ఏం సినిమాలు చూస్తారు నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు కూడా కొన్ని సినిమాలు చూడాలి, వీళ్ళకే కొద్దిగా ఎంటర్టైన్మెంట్ ఉండాలి. కొన్ని సంవత్సరం పొడుగునా కాదు, సంవత్సరం పొడుగునా మనకు నచ్చిన సినిమాలు రిలీజ్ చేసుకుని ఆ సంవత్సరం స్టార్టింగ్లో ఆ పండగ టైంలోనే కదా వీళ్ళు చూసేది, ఫ్యామిలీలతో వెళ్ళి గట్రా, అప్పుడే వీళ్ళు చూడండి. అర్థమైందా నీకు? నీ లెవెల్ ఆఫ్ థింకింగ్ ఏంటో క్లారిటీ వచ్చిందిరా నాకు. ఫస్ట్ థింగ్ నీకు అన్నీ అర్థం కావు, నీకు అర్థమైనవే కరెక్ట్ అనుకుంటూ ఉంటావు. ఇప్పుడు నువ్వు తీసుకొచ్చి ట్రాన్స్ఫార్మర్ మూవీ ఉందనుకో, అది తీసుకొచ్చి ఇప్పుడు పండక్కి మన తెలుగులో రిలీజ్ చేసుకున్న అటర్ ఫ్లాప్ అయిపోద్ది, ఎప్పుడల్లు. అదేనా? ఇలాంటి కమర్షియల్ మూవీస్, ఇలా సాంగ్స్ ఉండి, ఇలా కామెడీ ఉండి, అది క్రింజ్ కామెడీ అయినా చూసేస్తారు. అర్థమైందా? వాళ్ళకి అదే కావాలి, వాళ్ళకి అదే నవ్వు, ఇదే సెంటిమెంట్ డైలాగులు, ఇవి చాలు వాళ్ళకి సినిమా.
ఇల్లట్రేట్.
టూ మినిట్స్లో అయిపోయి కదా. కూర్చోపెట్టి చెప్తే ఏ స్టోరీ టూ మినిట్స్లో అయిపోదురా, ఏ స్టోరీ టూ మినిట్స్లో అయిపోదు. జాన్ విక్ స్టోరీ కూడా టూ మినిట్స్లో అయిపోద్ది. కానీ ఏం చేశాడు, ఎలా చేశాడు తెలుసుకోవాలంటేనే కదా అదొక సినిమా అవుతుంది. నీకు ఇది కూడా తెలియదు, నువ్వు రివ్యూస్ ఇస్తున్నావురా నువ్వు, నాకు అర్థం కాదు. ఏదేమైనా సినిమా బాగుంది కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చింది, ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చింది కాబట్టి సినిమాని హిట్ చేశారు. ఫ్యామిలీ ఆడియన్స్కి ఎంత నచ్చిందంటే వాళ్ళే సింగిల్ హ్యాండెడ్గా బాబు నిలబెట్టేశారు. అదే హ్యాండ్స్ ప్రూఫ్డ్. సినిమా అయితే ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చింది, సినిమా తీసిన విధానం వాళ్ళకి నచ్చింది, దాని డైలాగులు నచ్చింది, దాని పాటలు నచ్చాయి, దాని క్రింజ్ కామెడీ నచ్చింది. సో కాల్డ్ పెన్ పెట్టలేని డైరెక్టర్ కూడా హిట్ వచ్చింది. ఇది మనం పెన్ను బుక్కు పట్టుకెళ్ళి సినిమా చూస్తూ ఈ సీన్ ఇది ఈ సీన్ ఇది అని రాసుకుంటూ సినిమా చూస్తే మనకు అర్థం కాదు. మనకి సినిమా అర్థం కావాలంటే ఫస్ట్ థింగ్ సినిమా చూడాలి. అండ్ ఒక మెయిన్ పాయింట్ చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, మనకు ఒక ఎమోషన్ అర్థం కావాలంటే ఫస్ట్ ఆ ఎమోషన్ ఫీల్ అయి ఉండాలి మనం. ఆ ఎమోషన్ ఎలా ఉంటుందో మనకు తెలిసి ఉండాలి, అప్పుడే ఎమోషన్ అర్థమవుతుంది. అర్థమైందా? ఇది అన్ని సినిమాల్లో కాదు, తెలుగు రెసిపీ అంటే ఇలాగే ఉంటాయి, సినిమాలన్నీ ఇలాగే ఉంటాయి. కమర్షియల్ మూవీని వస్తుందంటే డిసైడ్ అవ్వండి, అవి ఇలాగే ఉంటాయి. ఇలాంటి cringe comedy, so called cringe కామెడీతో ఉంటుంది. ఏదేమైనా మీలాంటి వాళ్ళతో డిస్కషన్ ఇంక వేస్ట్. టీఎఫ్ఐ బాగుండాలి, టీఎఫ్ఐఏ బాగుండాలి. ఉంటాను, మళ్ళీ ఇంకో ఎపిసోడ్తో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఈ కట్టు మనసైన బొబ్బట్లు పాండు అలియాస్ గోపికి సెలవు.